మా మిత్రులకు, మా శ్రేయోభిలాషులకు, మా సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ను ఎంతవరకు తీసుకెళ్తుంది? ఇంతకు ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ జీవోని తీసుకొని వచ్చింది, Act thirty of two thousand twenty త్రీని తీసుకొని వచ్చింది. దాన్ని అమలు చేసేటువంటి దాంట్లో కొద్దిగా జాప్యం జరిగింది. ఎందుకంటే అప్పుడప్పుడు ఎలక్షన్లు వచ్చాయి, ఎలక్షన్ల ముందర స్టార్ట్ చేస్తారు, ఇది ఓట్ల కోసం అన్నటువంటి విధంగా సాగింది. కాబట్టి ఎటకేలకు ఒక డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్లో కొంతవరకు రెగ్యులరైజేషన్ అయ్యింది అని మనం చెప్పొచ్చు. వాళ్ళకు కొంత సమయం ఉండింటే చేసిండే వాళ్ళు అన్నటువంటిది కొంతమంది భావన. కొంతమంది ఏమంటున్నారంటే ఓట్ల కోసం హడావిడిగా అప్పుడప్పుడు స్టార్ట్ చేశారు, ఇది అయ్యే పని కాదు, రెగ్యులరైజేషన్ కాదు అని చాలామంది వాదించడం జరిగింది. రెగ్యులర్ అవుతుందా, రెగ్యులర్ కాదా? కొంతమంది ఏమంటున్నారంటే మీరు వీడియోలు తీయొద్దు, ఇదంతా బోగస్, మీరు చెప్పేదంతా అబద్ధం అని చాలామంది అంటున్నారు. ఇక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగులండి, వాళ్ళు రోజంతా కష్టపడి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర అప్పుల బాధ, అక్కడ ఉద్యోగం బాధ, ఇంటి దగ్గర అప్పుల బాధ, మనసులో ఏదో ఆందోళనలు, ఇవన్నీ ఉన్నాయి. మనము వీడియోల ద్వారా కొంతవరకు మాటలు చెప్పే దాంట్లో ఉపశమనం కలిగిస్తే, మన నా మాటలైనా కొంతవరకు ఉపశమనం కలిగిస్తాయి, వాళ్ళలో ధైర్యాన్ని ఇస్తాయి అన్నటువంటి ఉద్దేశంతో నేను వీడియోలు చేస్తున్నాను. నేను పాజిటివ్ మైండ్తోనే ముందుకు వెళ్తున్నాను. మనిషి ఆశాజీవి అండి, ఖచ్చితంగా నాకు రెగ్యులరైజ్ కావాలి, నేను బాగుండాలని కోరుకుంటాడు ఎవరైనా. నేను కూడా ఏమని కోరుకుంటాను, మీకు అందరికీ రెగ్యులరైజ్ కావాలి, అందరు సంతోషంగా ఉండాలి, అందరిలో నేను ఒకరిగా ఉండాలి అన్నటువంటి అంశాన్ని నేను చాలా స్పష్టంగా చెప్తూ వచ్చాను. మీ ఆనందం కోసం, మీ సంతోషం కోసం నేను వీడియోలు చేస్తూ ఉన్నాను. అయితే కొంతమంది ఏమంటున్నారు, ఇదంతా తప్పు, నువ్వు చెప్పేదంతా బోగసు, నువ్వు వీడియోలే చేయొద్దు అని అంటున్నారు. అంటే వాళ్ళ వర్షన్ ఏంటి, వీళ్ళకు రెగ్యులరైజ్ కాకూడదు, రెగ్యులరైజ్ అయితే వీళ్ళు సంతోషంగా ఉంటారు, సంతోషంగా ఉంటే కుళ్ళు. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ మానుకోండి. కాంట్రాక్ట్ ఉద్యోగులు వాళ్ళ ఉద్యోగంలో చాలా కష్టాలు పడుతున్నారు, ఇంటి దగ్గరకు వస్తే బాధలు, అధికారులతో బాధలు, ఈ విధంగా బాధలు ఉన్నటువంటి ఈ క్షణంలో మనం కొంతవరకు ఊరటనిచ్చేటువంటి పదాలు, వాళ్ళకు సంతోషాన్ని ఇచ్చేటువంటి కొన్ని అంశాలను చెప్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళలో కొంత ఆత్మస్థైర్యం కలిగి ధైర్యంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం చేస్తున్నటువంటి వీడియోలు చాలామందికి ధైర్యాన్ని ఇచ్చాయి. ఇక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్కు సంబంధించి పాత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోలను కొత్త ప్రభుత్వం చాలా వరకు ఆమోదించడం లేదు. ఎందుకంటే దాంట్లో అవకతవకలు జరిగాయి, ఏదో ఫ్రాడ్ జరిగింది అన్నటువంటి ఉద్దేశంతో చాలా జీవోలను రద్దు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ జీవోను కూడా రద్దు చేస్తారేమో అన్నటువంటి భావనతో నేను ఉన్నాను. కానీ ఈ జీవోని ఇంకా రద్దు చేయలేదు. ఎందుకంటే ఇది చాలామందికి ప్రయోజనం చేకూర్చేది. ఇంతవరకు రద్దు చేయలేదు అంటే పాజిటివ్గానే ఈ జీవో మీద వెళ్తున్నారు, పాజిటివ్గా వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ జీవోని ఆమోదిస్తారు. దీనికి సంబంధించి కొన్ని విధి విధానాలు రూపొందిస్తున్నారు. మొన్న అసెంబ్లీలో క్వశ్చన్ అవర్లో ఒక క్వశ్చన్ అడగడం జరిగింది, కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి మీ ఉద్దేశం ఏంటి? Act thirty of two thousand twenty three జీవోలను వీటిని రద్దు చేస్తారా, ఉంచుతారా, వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తారా, చేయరా అన్నటువంటి ఒక ప్రశ్న వేయడం జరిగింది. పయ్యావుల కేశవ్ గారు, మన ఆర్థిక శాఖ మంత్రి గారు ఏం చెప్పారు? ఖచ్చితంగా దీని గురించి ముందుకెళ్తాము, న్యాయ సలహాలు తీసుకుంటాము, అడ్వకేట్ జనరల్ గారు ఉన్నారు దమ్మలపాటి శ్రీనివాస్ గారిని, ఖచ్చితంగా వారితో సలహాలు తీసుకుంటాము, న్యాయపరంగా ఏమైనా చిక్కులు ఉన్నాయా అన్నటువంటిది ఆలోచిస్తాము, ఖచ్చితంగా దీని గురించి ముందుకెళ్తాము అని చెప్పడం జరిగింది.
జీవో నెంబర్ నూట పద్నాలుగు విడుదల చేసింది. పదివేల నూట పదిహేడు మందిని గుర్తించారు అధ్యక్ష. ఇందులో మెడికల్ అండ్ హెల్త్ వరకు ఒక మూడు వేల దాకా రెగ్యులరైజేషన్ జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా విద్యాశాఖకు సంబంధించిన సుమారు ఐదు వేల మంది అధ్యాపకులు, జూనియర్ లెక్చరర్ మూడు వేల ఆరు వందల మంది, పాలిటెక్నిక్ అధ్యాపకులు నాలుగు వందల మంది, డిగ్రీ అధ్యాపకులు ఒక నాలుగు వందల మంది, వీళ్ళు మిగిలిపోయారు అధ్యక్ష. దీనికి సంబంధించి విద్యాశాఖ అధికారులు కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అవి ఆ శాఖల పరిధిలోనే పరిష్కరించకుండా అడ్వకేట్ జనరల్ కి పెట్టారు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడిగేది, అడ్వకేట్ జనరల్ తో మాట్లాడి త్వరగా క్లారిఫికేషన్స్ తెప్పించి రెగ్యులరైజేషన్ చేయాలని కోరుతున్నాను.
అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఇక్కడ ఈ పర్టికులర్ గా కాంట్రాక్ట్ లెక్చరర్ల విషయంలో వచ్చినటువంటి తలెత్తినటువంటి ఇబ్బందులు ఏంటంటే అధ్యక్ష, ఆ జీవోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాలుగు అంశాలు ఉన్నాయి అధ్యక్ష. నోటిఫికేషన్ ఆఫ్ వేకెన్సీస్ ఇచ్చి ఉండాలి అనేటువంటిది ఒకటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ రకంగా జరుగుండాలి, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి ఉండాలి, ఎలిజిబిలిటీ, ఏజ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్. ఈ నాలుగు అంశాల్లో కొన్ని ఇబ్బందులు తలెత్తడం మూలాన మనం సలహాల్ని కూడా పాజిటివ్ గానే అడగడం జరిగింది అధ్యక్ష. ఏదైతే కాంట్రాక్ట్ లెక్చరర్లు ప్రిన్సిపాల్ దగ్గర చేసుకున్నారో ఒప్పందము, ఆ ఒప్పందాన్ని నోటిఫికేషన్ ఆఫ్ వేకెన్సీస్ కింద, సెలక్షన్ ప్రాసెస్ కింద పరిగణించమని చెప్పేసి, పరిగణించేటువంటి అవకాశం ఉంటే ఆ రకంగా మేము చేయదలుచుకున్నాం, మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా తెలపండి అని చెప్పి ఏజీ గారిని అడిగారు. ఆ సమస్యని పరిష్కరించాలన్నటువంటి ఆలోచనతోనే సానుకూలమైనటువంటి విధంగా మనం రాయడం జరిగింది. ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి అనేటువంటి అంశంతోనే ఒక సానుకూల దృక్పథంతోనే ఏజీ గారికి రాయడం జరిగింది. ఇది వారిచ్చేటువంటి అభిప్రాయాన్ని బట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాను.
లోకేష్ గారిని కూడా చాలామంది కాంట్రాక్ట్ ఉద్యోగులు కలిశారు. ఆయన కూడా హామీ ఇస్తున్నారు, ఖచ్చితంగా మీకు రెగ్యులరైజ్ చేస్తాము, మీరు ఎలాంటి బాధలు పడాల్సినటువంటి అవసరం లేదు, మా కొత్త గవర్నమెంట్ వచ్చింది, మేము భరోసా ఇస్తున్నాము, మీకు రెగ్యులరైజ్ అవుతుంది అని అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా రెగ్యులరైజ్ అంశాన్ని గురించి ముందుకు తీసుకెళ్తారు. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ ఇప్పుడిప్పుడే కొలువు తీరింది, టూ మంత్స్ అయింది, వీళ్ళు ఇంకా విధి విధానాలను రూపొందించలేదు కాబట్టి వీళ్ళ యొక్క వర్షన్ మనకు అర్థం కావడం లేదు. ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ ప్రాసెస్ అన్నటువంటిది ముందుకెళ్తుంది అని నేను అనుకుంటున్నాను. ఈ జీవోలు ఇక్కడ Act thirty of two thousand twenty three ఉంది, ఇది ఖచ్చితంగా మూడు సంవత్సరాల పాటు అమల్లో ఉంటుంది అని ఆ సెక్షన్లో ఇవ్వడం జరిగింది.
అంటే ఎవరు రద్దు చేసినా చేయకపోయినా ఈ యాక్ట్లో ఉన్నటువంటి ఈ సెక్షన్ ప్రకారము ఇది మూడు సంవత్సరాల పాటు అమల్లో ఉంటుంది. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలి, అందరికీ రెగ్యులరైజ్ కావాలి. మన నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా దీని గురించి ఆలోచిస్తారు. ఎందుకంటే కాంట్రాక్ట్ ఉద్యోగుల విషయము చాలా బాధలు పడుతున్నటువంటి విషయం ఆయనకు కూడా తెలుసు. ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ మీద ముందుకెళ్తారు. లోకేష్ గారు కూడా హామీ ఇస్తున్నారు, ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేస్తామన్నటువంటి హామీలు. అసెంబ్లీలో కూడా పయ్యావుల కేశవ్ గారు దీని గురించి న్యాయ సలహాలు తీసుకొని ముందుకెళ్తామని చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకు రెగ్యులరైజేషన్ ప్రాసెస్ అనేది త్వరలోనే స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.